పెళ్ళైనా కూడా ఇద్దరు హీరోలతో రొమాన్స్ చేస్తూ తన హాట్ హాట్ అందాలతో హీటెక్కిస్తున్న బ్యూటీ Kiara Advani. అయితే ఇప్పుడు ఏకంగా 2 పీస్ బికినీ వేసుకొని కుర్రాళ్ళ గుండెల్లో డైరెక్ట్గా మంటే పెట్టేసింది. అయితే ఇది ఈ సెక్సీ లేడీ టీజర్ మాత్రమే. ఆ హీరో అంటే పడి చచ్చిపోయే కియరా తన కోసం ఏమైనా చేస్తా అంటూ భర్తను వదిలేసి ఎందుకు ఇలా చేస్తుంది? లవ్ మ్యారేజ్ చేసుకున్న కియరా సిద్ధార్థ్ మధ్య గొడవేంటి? కియరా చేసే గ్లామర్ షోకి ఎంత డబ్బులు ఇచ్చారు? పబ్లిక్లో ఆ హీరోతో ఎందుకు ముద్దులు పెట్టించుకుంది? ఆ షోలో కియారాకు ఎదురైన అవమానం ఏంటి? Kiara అద్వానికి కడుపు ఎవరి వల్ల వచ్చింది? నిజంగానే సిద్ధార్థ్ మల్హోత్రా వదిలేస్తున్నాడా? అసలు కియరా బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి ఒక లైక్ కొట్టి చివరి వరకు చూడండి. లస్ట్ స్టోరీస్తో రెచ్చిపోయిన కియరా రియల్ లైఫ్ లస్ట్ ఎవరో తెలుస్తుంది. Kiara Advani అసలు పేరు ఆలియా అద్వానీ. ఈమె 1991 జూలై 31న జగదీప్ అద్వానీ, జెనీనివ్ జాఫ్రీ అనే దంపతులకు మహారాష్ట్రలోని ముంబైలో జన్మించింది. కియరా తండ్రి వ్యాపారవేత్త కాగా తల్లి సోషల్ వర్కర్. కియరాకు మిషాల్ అద్వానీ అని ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. కియరా ప్రముఖ మోడల్ షాహినీ జాఫ్రీకి మేనకోడలు, అలాగే జూహీ చావ్లాకి దగ్గర బంధువు. ఇక కియరా ముంబైలో క్యాథడ్రిల్ అండ్ జాన్ కానన్ స్కూల్లో తన స్కూలింగ్ని కంప్లీట్ చేసింది. ఇక ఇంటర్ తర్వాత జై హింద్ కాలేజ్లో డిగ్రీలో BA mass కమ్యూనికేషన్స్లో కంప్లీట్ చేసింది. అయితే కియరాకి చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అంటే చాలా ఇష్టం. దానితో ఇంటర్లో ఉన్న సమయంలో యాక్టింగ్ ఫీల్డ్కి వెళ్తానంటే మొదట తన తండ్రి ఒప్పుకోలేదు. కారణం సినీ ఇండస్ట్రీ గురించి ఆయనకి అప్పటికే తెలుసు. దీంతో ఆయన ముందు నీ చదువులన్నీ కంప్లీట్ చేయ అనటంతో డిగ్రీ చేస్తూనే కియరా తండ్రికి తెలియకుండా మోడలింగ్ చేసి ఫిల్మ్ ఇండస్ట్రీలో ఛాన్సుల కోసం ట్రై చేసింది. ఇక డిగ్రీలో తన కాలేజ్ టాపర్ అయ్యి చదువులకు ఫుల్ స్టాప్ పెట్టేసి నేను యాక్టింగ్ ఫీల్డ్కి వెళ్తానని తండ్రికి తెగేసి చెప్పింది. దాంతో కియరా తండ్రి కూడా ఆమె కలలను గౌరవించి ఓకే అన్నాడు. దీంతో కియరా అనుపమ్ ఖేర్, రోషన్ తనేజా యాక్టింగ్ స్కూల్లో ట్రైనింగ్ తీసుకుంది. ఆ తర్వాత కియరా తల్లిదండ్రులకి సల్మాన్ ఖాన్ ఫ్యామిలీ ఫ్రెండ్ కావడంతో ఆయన సపోర్ట్తో కియరా బాలీవుడ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. అలా కియరా కూడా సల్మాన్ కాంపౌండ్ నుండే మొదట పగ్లీ సినిమాలో నటించగా ఈ సినిమా హిట్ అయినప్పటికీ కియరాకు ఎటువంటి గుర్తింపు రాలేదు. అయితే ఆలియా అద్వానీగా ఆమె ఇండస్ట్రీకి అడుగుపెట్టగా అప్పటికే ఆలియా భట్ ఉండడంతో అప్పటి నుంచి ఆమె నటించిన అంజానా అంజలి మూవీలో క్యారెక్టర్ పేరైన కియారాగా మార్చారు. దీంతో అప్పటి నుంచి ఆమెని ఇండస్ట్రీలో Kiara అద్వానీగా పిలవడం మొదలుపెట్టారు. కానీ తన ఇంట్లో వాళ్ళు, తన ఫ్రెండ్స్ ఇప్పటికీ తనని ఆలియా అని పిలుస్తూ ఉంటారని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది.
అయితే సినిమాలు హిట్ అవుతున్న తనకి మాత్రం పేరు రావటం లేదని రూటు మార్చిన కియరా లస్ట్ స్టోరీస్ అనే సినిమా చేసి సెక్సీ స్టార్గా మారిపోయి తన మీద ఇండస్ట్రీ ఫోకస్ పడేటట్టు చేసుకుంది. దాంతో ఈ అమ్మడుకు వరుస అవకాశాలు రావడం మొదలయ్యాయి. అలా MS Dhoni, Kabir Singh, Sher Shah, Bhool Bhulaiyaa 2, Guilty, Indoo Ki Jawani అని ఆఫర్స్ తన్నుకుంటూ వచ్చాయి. ఇక తెలుగులో మహేష్ బాబు నటించిన భరత్ అనే నేను మూవీలో యాక్ట్ చేయగా ఈ మూవీ కూడా సూపర్ హిట్ అయింది. కానీ కొద్ది రోజులు తెలుగులో ఎలాంటి అవకాశాలు రాలేదు. అయితే ఆ తర్వాత రామ్ చరణ్ నటించిన వినయ విధేయరామ సినిమాలో అవకాశం రాగా అది భారీ ఫ్లాప్ అయింది. దీనితో ఈ అమ్మడి వైపు తెలుగు ఇండస్ట్రీ చూడటం మానేసింది. అయినా మళ్ళీ శంకర్ రామ్ చరణ్ కాంబోలో వచ్చిన గేమ్ చేంజర్తో తెలుగులో అడుగుపెట్టగా అది డిజాస్టర్ అయి ఐరన్ లెగ్ అనిపించుకుంటుంది. అయినప్పటికీ ఇప్పటికీ కూడా మరోసారి కియరా తెలుగులో అడుగుపెట్టబోతుంది. అయితే ఇది డైరెక్ట్ తెలుగు సినిమా కాదు. 2 సెకండ్స్ టీజర్ రిలీజ్ చేస్తేనే ఎక్స్ని షేక్ చేసి పడేసిన war 2 సినిమా. ఇందులో NTR, Hrithik రోషన్లు హీరోలుగా చేస్తున్నారు. NTR బర్త్డే సందర్భంగా టీజర్ రిలీజ్ చేసిన ఈ సినిమాలో కియరా రోల్ చాలా కీలకమైందని, ఇది శాంపిల్ మాత్రమే, సినిమాలో హీరో హీరోయిన్స్ రొమాంటిక్ సీన్స్కి కుర్చీల్లోంచి లేవాల్సిందే అంటున్నారు చిత్ర బృందం. కియరా సినిమాల్లోనే కాదు బయట కూడా చాలా రొమాంటిక్గా ఉంటుంది. అలాగే షేర్షా మూవీలో చేసిన సిద్ధార్థ్ మల్హోత్రాను పెళ్లి కూడా చేసుకుంది. అయితే అదేమీ కియరా ఫస్ట్ లవ్ కాదు. ఆమెకు కాలేజ్ డేస్లో తన సీనియర్ మీద క్రష్ ఉండేదని, కానీ అతనికి ఎప్పుడూ చెప్పలేదని తెలిపింది. ఆ తర్వాత తన క్లాస్మేట్ని లవ్ చేశానని, కానీ అది కాలేజ్ డేస్ వరకు మాత్రమే ఉండడంతో ఆ తర్వాత కెరీర్పై దృష్టి పెట్టానని తనే స్వయంగా తెలిపింది. ఆ తర్వాత ఆమె ఇండస్ట్రీకి అడుగుపెట్టాక వరుణ్ ధావన్తో కలిసి ఓ మూవీలో నటించగా ఆ సమయంలో వారిద్దరి మధ్య లవ్ ట్రాక్ నడిచిందని బాగా గాసిప్స్ రావడంతో దాని గురించి కియారా స్పందిస్తూ తమ మధ్య అలాంటిది ఏమీ లేదని, తాము ఫ్రెండ్స్ మాత్రమే అని చెప్పుకొచ్చింది. ఆ తర్వాత అర్జున్ కపూర్తో కూడా డేటింగ్ చేస్తుందని వార్తలు వినిపించినప్పటికీ అవి కూడా ఫేక్ అని బయటపడింది. ఇక ఓ ఫ్యాషన్ డిజైనర్తో కూడా రిలేషన్లో ఉంది అని బాలీవుడ్ ఇండస్ట్రీలో బాగా వార్తలు రాగా ఇదంతా ఫేక్ అని కియరా చెప్పుకొచ్చింది. కానీ సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు వీళ్ళు బయట తిరిగిన ఫొటోస్ దొరుకుతూనే ఉండటం చూసాం. అయితే ఇష్టం వచ్చినట్టు తిరిగి తర్వాత ఇదంతా ఫేక్ అనటం కియరాకి అలవాటుగా మారింది. ఇదిలా ఉంటే కియరా లెస్బియన్ అని గతంలో ఒక హీరోయిన్తో బాగా క్లోజ్గా ఉందని బాలీవుడ్లో తెగ వార్తలు వినిపించాయి. కానీ వీటి గురించి కియరా కూడా ఎక్కడా స్పందించకపోవడంతో అందరూ అదే నిజమనుకున్నారు. అయితే కియరా సిద్ధార్థ్ మల్హోత్రాలతో కలిసి షేర్షా మూవీ చేసే సమయంలో వీరి మధ్య పరిచయం కాస్త ప్రేమగా మారింది. అయితే ఈ మూవీ కంటే ముందు ఈ జంట ఒక ఫిలిం పార్టీలో కలవగా ఆ సమయంలో వీరి మధ్య ఫ్రెండ్షిప్ అనేది స్టార్ట్ అయిందని, దీంతో ఈ మూవీ చేస్తున్న సమయంలో వారి మధ్య లవ్ స్టార్ట్ అయిందని, అలా వీరిద్దరూ కొంతకాలం సీక్రెట్ రిలేషన్షిప్ నడిపిస్తూ అప్పుడప్పుడు మీడియా దృష్టిలో పడినప్పుడు వారికి మీడియా నుండి తమ రిలేషన్షిప్ గురించి ప్రశ్నలు ఎదురవడంతో కియరా ఎప్పటిలాగే తమ మధ్య అలాంటిదేమీ లేదని కేవలం ఫ్రెండ్స్ అని చెప్పుకొచ్చారు. కానీ రెండేళ్లకే అనగా 2023లో వీరిద్దరూ పెళ్లి చేసుకుని సోషల్ మీడియాలో ఫొటోస్ని షేర్ చేస్తూ అందరికీ షాక్ ఇచ్చారు. దీంతో కియరా లెస్బియన్ కాదని ఆ సమయంలో క్లారిటీ వచ్చింది. ఇక పెళ్లి తర్వాత కూడా కియరాకు బాగా ఆఫర్స్ వచ్చాయి. అయితే పెళ్ళైన కొన్ని నెలలకే ప్రెగ్నెంట్ కావడంతో వచ్చిన ఆఫర్ ఎక్కడ మిస్ అవుతుందో అని అబార్షన్ చేయించుకుందని బాగా వార్తలు వచ్చాయి. కానీ ఆ న్యూస్ ఫేక్ అని ఇద్దరూ క్లారిటీ ఇచ్చారు. దానితో మొదటిసారి కియరాకి కడుపు రావటానికి మీడియానే కారణమైంది. నిజానికి కియరా పెళ్ళైనా కూడా రొమాంటిక్ మూవీస్లో నటించడం మానేయలేదు. war 2 అనే మూవీ కోసం ఈ బ్యూటీ ఫస్ట్ టైం బికినీలో కనిపించింది. దీంతో NTR కోసమే ఫస్ట్ టైం బికినీ వేసుకుందని అంటున్నారు జనాలు. ఇక కియరా కూడా తన ఫస్ట్ టైం బికినీ ధరించినట్లు సోషల్ మీడియాలో చెప్పుకొచ్చింది. ఇక సిద్ధార్థ్ మల్హోత్రాని ప్రశ్నించగా సిద్ధార్థ్ మల్హోత్రా కూడా సెలబ్రిటీస్కి ఇవన్నీ మామూలే అని వచ్చిన రూమర్స్ని లైట్ తీసుకున్నాడట. ఏది ఏమైనా మనం హ్యాపీగా ఉంటే చాలని కియరాకి చెప్పాడట. ఇక ఈ ఏడాది స్టార్టింగ్లో my husband gift అని తమ ప్రెగ్నెన్సీ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా రివీల్ చేశారు. అయితే ఈ సమయంలో అందరిలో ఉన్న మరో అనుమానం ఏంటంటే కియరా ప్రెగ్నెంట్ అయి ఉండి బికినీలో కనిపించడం ఏమిటి అని జనాల ఆలోచనలో పడగా, నిజానికి ఈ షూట్ కియరా ప్రెగ్నెన్సీ అవ్వకముందు తీసింది. అంటే అప్పటికే షూటింగ్ స్టార్ట్ అయిందన్నమాట. ఇక ప్రెగ్నెంట్ అయ్యాక కియారా రీసెంట్గా జరిగిన మెట్ గాలా ఫ్యాషన్ ఈవెంట్లో కూడా పాల్గొని తన బేబీ బంప్తో అందరినీ ఆకర్షించింది. ఇక ఇదంతా ఎలా ఉంటే కియారా వార్ మూవీతో పాటు టాక్సిక్ అనే మరో పాన్ ఇండియా మూవీలో కూడా నటిస్తుంది. కియారా ఒక్కో మూవీకి 5 నుండి 6 కోట్లు రెమ్యునరేషన్ తీసుకుంటుందని, వరుస సినిమాలతో దూసుకెళ్తుందని, వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోదని అందరూ కంగ్రాట్స్ చెప్తున్నారు. మొత్తానికి పెళ్లి తర్వాత వరుస ఆఫర్స్తో బాగా దూసుకుపోతుంది. మరి కియారా గురించి మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలపండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. That's all for today. Signing off VTV.